హాయ్ అండి, ఇవాళైతే sweet chips చేస్తున్నాను. వాటికి కావాల్సినవి 2 కప్పులు మైదా, 1 కప్పు షుగర్ అండి. షుగర్ని అయితే మిక్సీ జార్లో వేసేసి మెత్తగా పౌడర్ లాగా పట్టేసుకుందాం. ఈ విధంగా పట్టేసుకొని మైదాలు అయితే వేసేసుకుందాము. ఒక హాఫ్ స్పూన్ వరకు అయితే సాల్ట్, ఒక చిటికెడు వంట సోడా యాడ్ చేసేసుకుందాము. సింపుల్గా అయిపోతాయండి. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్స్ ఒక హాఫ్ అన్ అవర్ మనం కాదనుకుంటే అయిపోతాయి అన్నమాట. ఒక స్పూన్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ యాడ్ చేయడం వల్ల బాగా క్రిస్పీగా వస్తాయండి ఆ చిప్స్ అనేవి. బిస్కెట్ లాగా ఉంటాయి అన్నమాట, చిన్న సైజ్ బిస్కెట్ లాగా. ఈ విధంగా కలిపేసుకొని వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా అయితే కలిపేసుకుందామండి. ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకుందాము. 1 అవర్ తర్వాత చపాతీలాగా రుద్దేసుకుందాము ఈ విధంగా. మన ఛానల్ని ఫస్ట్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇట్లా ఈ విధంగా చపాతీలాగంటే మరీ పల్చగా కాకుండా కొంచెం ఒక 1 ఇంచు మందంగా రుద్దేసుకుందామండి. 1 ఇంచు మందంగా రుద్దుకొని ఈ విధంగా స్క్వేర్ షేప్లో కానివ్వండి, మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఈ విధంగా మనకి ఎన్నైనా కానీ సేమ్ మెథడ్ అండి. ఈలోపు ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇవన్నీ కూడాను మనం కట్ చేసుకున్న ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుందామండి. హై ఫ్లేమ్లో పెడితే మనకి కలర్ త్వరగా చేంజ్ అవుతాయి కానీ లోపల పచ్చిగా ఉండిపోతాయి అన్నమాట. అందుకోసం లో ఫ్లేమ్లో పెట్టేసుకుంటే లోపల కూడా పచ్చిగా లేకుండా బాగా క్రిస్పీగా అయితే ఫ్రై అయిపోతాయండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుందాము. కలర్ అయితే చేంజ్ అయిపోయాయి కదండి. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసేసుకొని మళ్ళీ నెక్స్ట్ ఇంకొక వాయి కూడా వేసుకోవచ్చు. ఇట్లా ఈ విధంగా ఈ మెథడ్లోనే ఎన్నైనా కానీ ఈ విధంగానే చేసేసుకోవచ్చండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒక 1 మంత్ వరకైనా మనకి నిల్వ ఉంటాయి అన్నమాట ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే. మనం కొంచెం చేసుకున్నా కానివ్వండి, ఒక 1 వీక్ అట్లాగైనా మనం స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే ఉంటాయన్నమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇట్లా ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకున్నాం. చూసారు కదా, అబ్బా కాలిపోతున్నాయండి. ఇప్పుడే తీసాం కదా వేడిగా. ఫస్ట్ తీసిన వాయిలో అయితే చూపిస్తాను చూడండి. ఇట్లా పట్టుకుంటే పొడైపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయండి క్రిస్పీగా. ఇవి స్టీల్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చండి. నేను వెంటనే అయితే వేయట్లేదు. దాని స్టీల్ బాక్స్లో కాసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టాను అనమాట. వేడి మీద వేయకూడదు కదా, కాసేపు చల్లారబెట్టుకొని ఈ విధంగా స్టోర్ చేసుకుంటే మనకి 1 వీక్ అయినా ఉంటాయన్నమాట ఇవి sweet chips. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చిన్న కామెంట్ అయితే చేయండి. మీకు నచ్చిందనే అనుకుంటున్నాను ఈ వీడియో. బాయ్ అండి.